మిర్చి ధరలు పెరుగుతాయా, ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయంటూ దాని మీద వీడియో చేయాలంటూ చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. అయితే రైతులు అడుగుతున్నట్టు ఎలాంటి రిపోర్ట్స్ ఇప్పటి వరకు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రత్యేకంగా ఎలాంటి వీడియో చేయలేదు. కేవలం ఏదో ఊహించి చెప్పడం కాదు, ఏదైనా ఒక మనీ కంట్రోల్లోనో, ఎకనామిక్స్ టైమ్స్లోనో, హిందూలోనో ఏదైనా, లేదంటే స్పైసెస్ బోర్డు ఏదైనా రిపోర్ట్ రిలీజ్ చేస్తే ఎక్స్పోర్ట్స్ ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. అంతేగాని మిర్చి యార్డ్లో ధరలు పెరిగినా కూడా వ్యాపారస్తులకు అర్థమైపోద్ది. మిర్చి యార్డ్లో వ్యాపారస్తులతో మాట్లాడినా కూడా ఎక్స్పోర్ట్స్ విదేశాలకు ఏమైనా ఉన్నాయా అని అడిగితే ఫారిన్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, కేకే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చెప్తారు. లోకల్గా ఢిల్లీ, బాంబే పంపించే వాళ్ళు కూడా తెలియదు, ఎందుకంటే వాళ్ళకి ఆ ఫారిన్ ఎక్స్పోర్ట్ చేసే ఆర్డర్స్ వాళ్ళకి రావు కాబట్టి. కొద్దిమంది వ్యాపారస్తులు మాత్రమే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే తాజాగా ఈ వీడియోలో మిర్చి గురించి అప్డేట్స్ ఏంటంటే, మిర్చి ఎక్స్పోర్ట్స్ స్వల్పంగా పెరిగాయి. అయితే ఏ ఏ దేశాలకు పెరిగాయి అనేది మాత్రం స్పైసెస్ బోర్డు ఇచ్చిన రిపోర్ట్లో ఉందో లేదో కానీ మనీ కంట్రోల్లో మాత్రం రాయలేదు. వీడు India spices exports during April to September rose 7.8% on the year. 2023లో April నుంచి సెప్టెంబర్ దాకా మొదటి 6 నెలల కాలంలో స్పైసెస్ ఎక్స్పోర్ట్స్ 7.8% పెరిగాయి. స్పైసెస్ అంటే కేవలం మిర్చియే కాదు, 96 ఉంటాయి. మిర్చి, పసుపు, యాలకులు, ఇలాంటివన్నీ, కొత్తిమీర కూడా చెబుతారు వీళ్ళు. ఇలాంటివన్నీ చాలా ఉంటాయి ఈ సుగంధ ద్రవ్యాల్లో. ఇక 2023-24 మొదటి 6 నెలల కాలంలో 7,47,823 టన్నులు ఎక్స్పోర్ట్స్ అయినాయి అన్నీ కలిపి. అది స్పైసెస్ బోర్డు ఇచ్చిన రిపోర్ట్ మాత్రం, మనం చెప్పేది కాదు. ఇన్ టర్మ్స్ ఆఫ్ వాల్యూ అంటే కోట్ల రూపాయల్లో పరిశీలించినట్లయితే 6.7%, 169 బిలియన్స్, 169 బిలియన్ రూపాయలు, అంటే దాదాపుగా 16,900 కోట్ల రూపాయలకు చేరుకున్నాయి మొదటి 6 మంత్స్లో. ఇక మిర్చి గురించి కూడా ఇక్కడ ఒకటి, అంటే గత ఏడాదితో మొదటి 6 నెలలతో పోల్చుకుంటే 158 కన్నా కూడా ఇది 169, అంటే 11 బిలియన్ రూపాయలు ఎక్కువ. ఇక మిర్చికి సంబంధించి తాజాగా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసినట్టయితే, rise in exports was notable in chilli, turmeric, coriander and a few others. మిర్చి, పసుపు మరికొన్ని ఇతర సుగంధ ద్రవ్యాలలో కూడా కొద్దిపాటి ఎగుమతుల పెరుగుదల నమోదైంది అనేది దీని యొక్క సారాంశం. Chilli exports increased 15% on year. 2023-24 మొదటి 6 సంవత్సరాల్లో మిర్చి ఎగుమతులు 15% పెరిగాయి. అవి బంగ్లాదేశ్, శ్రీలంక, చైనా అనేది కాదు, భారతదేశం దాటి వెళ్ళిన పంట.
అది 2,58,210 టన్నులు మొదటి 6 నెలల్లో 2023-24, అంటే ఇప్పుడు ఈ 23 మొదటి ఏప్రిల్ నుంచి మొదటి 6 నెలలు అంటే జనవరి నుంచి కాదు, ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మొదటి 6 నెలల్లో 2,58,210 టన్నులు, అంటే దాదాపుగా 20% మిర్చిలో పెరిగింది. ఇది 5,300 కోట్ల రూపాయలకి సమానమైన విలువైన మిర్చి ఎక్స్పోర్ట్ చేశారు ఫస్ట్ 6 మంత్స్లో. During the 6 months of 2023-24 April to September according to Spices Board of data. ఇది సొంత డేటా కాదు, వ్యాపారస్తులు చెప్పింది కాదు, స్పైసెస్ బోర్డు రిలీజ్ చేసిన డేటా. వెబ్సైట్లోకి వెళ్ళి ఎవరైనా చూసుకోవచ్చు. ఏప్రిల్ నుంచి 6 నెలలు సెప్టెంబర్ వరకు 6 నెలలు గడిచిన కాలంలో ఒక 20% ఎక్స్పోర్ట్స్, మిర్చి ఎక్స్పోర్ట్స్ పెరిగాయి. అవి ఎంత ఎక్స్పోర్ట్స్ అయ్యాయి అనేది కూడా ఇచ్చారు. 2,58,210 టన్నులు, టన్నుల లెక్కలో ఇచ్చారు. ఈ మిర్చి టిక్కీల లెక్క కాదు. రైతు సోదరులు కూడా గుర్తుంచుకోవాలి, మిర్చి ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి కానీ ఈ బంగ్లాదేశ్, శ్రీలంక ఇలాంటి దేశాలకు ఎక్స్పోర్ట్స్ అవడం వల్ల పెద్దగా ప్రైస్లో అప్రిషియేషన్ లేదు. చైనా అలాంటి దేశాలకి పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్స్ అయితే ధరలు పెరిగే అవకాశం ఉంది. ధరలు ప్రస్తుతానికి స్టడీగా ఉన్నాయి. తేజ మిర్చి ఏదో 23,500 అక్కడ స్టడీగా ఉన్నాయి. మిర్చి ధరల్లో కదలిక లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఎక్స్పోర్ట్స్ ఏమైనా వస్తే ధరలు పెరిగే అవకాశాలు ఉంటాయి. వస్తాయా రాదా అనేది మాత్రం స్పైసెస్ బోర్డు ప్రకటించిన తర్వాత దాని మీద ఒక వీడియో చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చి పంట ఎలా ఉంది, మీ పంట, మీ ప్రాంతం కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మీ రేషన్ మిర్చి ఎలా ఉంది అనేది ఏ ప్రాంతం నుంచి కూడా కామెంట్ చేయండి.